చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే ఈ లడ్డు ఏంటో తెలుసా అండి ఫ్రెండ్స్? మీకు అందరికీ తెలుసో లేదో కానీ నేనైతే చెప్పేస్తున్నానండి. ఇది మరమరాల లడ్డు చేశానండి, చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. మీకు ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను, వచ్చేసేయండి. ఇవి మరమరాలు. మరమరాలు మొన్న జగ్గంపేట నుంచి తెచ్చిందండి మా పాప. పిల్లలైతే పెడుతుంటే అటు ఇటు జిమ్మేస్తున్నారు. పాకం పట్టేసి మరమర బెల్లం పాకం పట్టి మరమరాల లడ్డు చేయొచ్చు. దానికన్నా ఈ లడ్డు చాలా టేస్టీగా ఉంది. మీకైతే చూపించేస్తాను. మరమరాలు మనకి సరిపడా ఎన్ని ఉండలు కావాలో అలా మరమరాలు వేసుకుందాం. నేనైతే 4 కప్పులు మరమరాలు వేసి ఒక 10 జీడిపప్పు వేసి దోరగా వేగించి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసాను. మిక్సీ గిన్నెలో వేసి 2 యాలకులు, 2 కాదండి 4 యాలకులు కూడా వేసి మూత పెట్టేసి చిటికలో రెడీ చేసేసానండి. అంటే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టిన చూసారా ఎంత మెత్తగా ఉందో. ఈ మెత్తగా ఉన్నది ఒక పళ్ళెంలో వేసుకుని మొత్తం ఇంకా కొన్ని వేగిని మరమరాలు ఉంటే అవి కూడా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు బెల్లం పొడి, బెల్లాన్ని ఏం చేస్తానంటే ఒకసారి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసాను. ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత మన ఇక్కడ పొడి ఉంది కదండి, మరమరాల పొడి, అందులో వేసేసుకుందాం. ఈ మిశ్రమాన్ని మొత్తం అంతా కూడా కలిసిపోయేలాగా మొత్తం కలిపేసాను. ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేశానండి. ఈ నెయ్యి అంటే కొంచెం గోరువెచ్చ చేసి ఈ పిండిలో అయితే వేసేసాను. వేసేసి మొత్తం పిండికి కలిసేలాగా కలిపేసాను. కొంచెం వేడిగా ఉందని గరిటతో కలిపాను, కానీ చేతితో కలిపితేనే బాగా పిండికి నెయ్యి పడుతుందండి. చూసారా, ఇలాగా ఉండయ్యేలాగా నెయ్యి వేసుకుని కలిపేసుకుంటే ఇప్పుడు మనం కొన్ని పాలు వేసుకుందాం. పాలు కాసి చల్లార్చిన పాలండి ఇవి. కొంచెం ఎన్నో పట్టు మనకి లడ్డు చుట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ మరమరాల తొక్కుడు లడ్డు ఎంత బాగుందంటే మీరు ఒకసారి ఇలా ట్రై చేసేయండి. పిల్లలు స్నాక్స్ బాక్స్లోకి, పెద్దవాళ్ళు టేస్ట్ చేయటానికి చాలా బాగుందండి. ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలకు ఒక వండిస్తే చాలా సంబరపడిపోతూ తింటారు. లడ్డు చుట్టేసిన తర్వాత జీడిపప్పు వేసాను. జీడిపప్పుతో గార్నిష్ చేస్తాను. చాలా బాగుందండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే మరమరాల తొక్కుడు లడ్డు మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు ట్రై చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. చాలా బాగుందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.